Hi viewers, Hyderabad property మీ ముందుకు మంచి property three B H K flat fifteen twenty six ఎస్ఎఫ్టీలో new brand flat cupboards తోటి సేల్కు తీసుకొచ్చామండి. ఈ వీడియో వివరాలు తెలుసుకునే ముందు మా ఛానల్ కనుక మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. దాని ద్వారా మేము పెడుతున్న ప్రతి వీడియో అప్డేట్స్ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయండి. వీడియోని ఎండ్ వరకు చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడగలరు. వీడియోకి మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. ఇది మనకు నార్సింగ్లో వస్తుందండి. నార్సింగ్ చౌరస్తా నుంచి ఈ ప్రాపర్టీకి వన్ కిలోమీటర్ వస్తుంది. హుండై షోరూమ్ దగ్గర వస్తుందండి. హుండై షోరూమ్ దగ్గర ఈ కబోర్డ్స్, ఫాల్ సీలింగ్ ఫ్యాన్స్ అంతా ఫిట్టింగ్ తోటి సేలుకు అమ్ముతున్నారండి ఓనరు. ఒక్కసారి సైట్ విజిట్ చేయండి. దీని ప్లాట్ వివరాలు చెప్తాను మీకు. కబోర్డ్స్ తోటి ఫర్నిచర్ కంప్లీట్ చేస్తున్నారండి. దీని ప్రైస్ వచ్చేసి వన్ సిఆర్ టెన్ ల్యాక్స్ అండి. మనకు UDS వచ్చేసి ఫార్టీ ఫోర్ స్క్వేర్ యార్డ్స్ వస్తుంది. Carpet area thirteen fifty S F T అండి. ఇది మనకు టోటల్ ఫైవ్ ఫ్లోర్స్ ఉంది. ఇది మనకు ఫోర్త్ ఫ్లోర్లో అవైలబుల్ ఉంది. ఫాల్ సీలింగ్స్, ఇదంతా డైనింగ్ ఏరియా అండి. ఇదంతా డైనింగ్ ఏరియా. ఇక్కడ మనకు ఒక బెడ్రూమ్ ఇచ్చారు. ఇక్కడ మనకు బెడ్రూమ్ ఇచ్చారు. ఇందులో కూడా false ceiling, fans, cupboards, wood work complete అయింది. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. మనకు యూటిలిటీ ఏరియా కూడా బాగా పెద్దగా ఇచ్చారండి, వాష్ ఏరియా. ఇది మనకు ఫోర్త్ ఫ్లోర్లో అవైలబుల్ ఉందండి. ఇదంతా ఉంది కదా, కన్స్ట్ర వర్క్ నడుస్తుంది. Almost ready to occupy. Cupboards అయిపోతే అంతా అయిపోయినట్టే వర్క్. ఇక్కడ గ్రిల్ వేశారు. ఇదంతా వాష్ ఏరియా అండి. ఫుల్ వెంటిలేషన్ వస్తుంది. ఈస్ట్ ఫేసింగ్ అండి. చాలా బాగుంది. దీనిపైన ఇంకొక ఫ్లోర్ ఉంది. ఇది మనకు కామన్ బాత్రూమ్ ఇచ్చారు. రెండు బెడ్రూములలో రెండు బాత్రూమ్స్ ఉన్నాయి. ఈ బిల్డింగ్లో ఉన్న ఫ్లాట్స్ అన్నీ ఇలాగనే ఉన్నాయి. సైజులు, ప్లానింగ్స్ అంతా ఒకే ఉంటుంది. ఇది మనకు ఫ్లోర్కి త్రీ ఫ్లాట్స్ అండి. Total fifteen flats, five floors, thirteen ఫ్లా fifteen flats ఉంటాయి. ఇది మనకి ఇందులో అటాచ్ బాత్రూమ్ ఉంటుంది. ఇక్కడ డోర్ లాగేసి ఉంది. ఇందులో సామాన్ పెట్టారండి. ఇది మనకు కబోర్డ్స్, వుడ్ వర్క్ కంప్లీట్ అయి ఉంటుంది. ఆల్మోస్ట్ అన్ని బెడ్రూమ్స్లలో ఈ ఫ్లాట్లు మొత్తం కబోర్డ్స్ వర్క్ చేపిస్తూ ఫ్యాన్స్ ఇవన్నీ ఇస్తూనే ప్రైసు కోటి పది లక్షలు, one C R ten lakhs negotiable అయితే ఉంటుందండి. Total area six hundred six thousand six hundred six hundred sixty square yards అండి. ఆరు వందల అరవై గజాల సెట్ బ్యాక్ వదిలి కట్టేశారు. ఇందులో జిమ్ము, కొన్ని ఎమ్యూనిటీస్ ఉన్నాయండి.
ఇది ఒక బెడ్రూమ్ అండి. ఇందులో అటాచ్ బాత్రూమ్ ఉంటుంది. ఇందులో అటాచ్ బాత్రూమ్ ఉంది. ఒకటి మనకు బాల్కనీ ఇచ్చారు. ఇదంతా బాల్కనీ అండి రైట్ సైడ్లో. ఇది స్లైడ్ డోర్ నుంచి మనకు బాత్రూమ్ కబోర్డ్స్లో నుంచి మనకు డోర్ చేశారండి బాత్రూమ్కి. చాలా ఎక్సలెంట్గా ఉంది. మనకు ఒక కార్ పార్కింగ్ ఉంది, బైక్ పార్కింగ్ ఉంది. ఇది మనకు ఫుల్ హెచ్ఎండి అప్రూవ్డ్ అండి. బిల్డింగ్ నార్త్ ఫేసింగ్లో ఉంది, ఫ్లాట్ ఈస్ట్ ఫేసింగ్లో ఉంది, ఫోర్త్ ఫ్లోర్లో. ఇదంతా మనకు బాల్కనీ ఇచ్చారండి. ఇంట్రెస్ట్ ఉన్న వారు ఒక్కసారి సైట్ విజిట్ చేయండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఇది నార్సింగ్లో మనకు హుండై షోరూమ్ దగ్గర వస్తుందండి. ఈ ఫ్లాట్కును నార్సింగ్ చౌరస్తాకు ఒక వన్ వన్ కిలోమీటర్ వస్తుంది, వన్ వన్ ట్వంటీ కిలోమీటర్స్ వస్తుందండి. మెయిన్ రోడ్కి మాత్రం, హైవే మెయిన్ రోడ్కి మాత్రం టూ హండ్రెడ్ మీటర్స్ ఉంటుంది. Thank you అండి. Thank you for watching. Thank you.